ఢిల్లీ ఎన్నికల ఫలితాల్లో భారతీయ జనతా పార్టీలో ఒక నూతన ఉత్సాహాన్ని కలిగించిందని మాజీ జిల్లా అధ్యక్షులు జి శ్రీనివాస్ అన్నారు. శనివారం మెదక్ పట్టణంలోని రామ్దాస్ చౌరస్తాలో టపాసులు కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డబుల్ ఇంజన్ ప్రభుత్వంతోనే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని, మచ్చలేని పార్టీ భారతీయ జనతా పార్టీ అని అన్నారు. అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న పార్టీ BJP Party అన్నారు. భారీ మెజార్టీ ఇచ్చిన ఢిల్లీ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. కార్యక్రమంలో టౌన్ అధ్యక్షులు నైని ప్రసాద్, బీజేవైఎం అధ్యక్షులు సతీష్ పటేల్, ఎల్ఎంఎన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఢిల్లీ ఎన్నికల ఫలితాలు భారతీయ జనతా పార్టీలో ఒక నూతన ఉత్సాహాన్ని మరి కలిగిస్తా ఉన్నది. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఇద్దరు ముఖ్యమంత్రులను కూడా చిత్తు చిత్తుగా ఓడగొట్టి భారతీయ జనతా పార్టీకి 40 పైగా సీట్లు సాధించి పెట్టినటువంటి ఢిల్లీ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే, డబుల్ ఇంజన్ సర్కారు వల్లనే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఒక గొప్ప గుణపాఠము చెప్పడం జరిగింది. మరి అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత లిక్కర్ స్కాము, అవినీతి స్కాము, అన్ని స్కామ్లలో జైలుకు వెళ్ళినటువంటి వ్యక్తికి గుణపాఠం చెప్పడం జరిగింది. మచ్చలేని పార్టీ భారతీయ జనతా పార్టీ, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ వైపు ఢిల్లీ ప్రజలు చూసినటువంటి ఆదర అభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి రాబోయే రోజుల్లో ఇక్కడ ఎమ్మెల్సీ స్థానాలు కావచ్చు, తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వస్తేనే, డబుల్ ఇంజన్ సర్కారు వల్లనే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఇదొక శుభ సంకేతకంగా మేము భావిస్తా ఉన్నాము. అందులో భాగంగా మెదక్ పట్టణంలోని రామ్దాస్ చౌరస్తా వద్ద బీజేపీ శ్రేణులమందరము సంబరాలు జరుపుకుంటున్నాము. భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
జేపీ నడ్డా గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
కిషన్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.